తగ్గించాలి పెంచిన RTC చార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన RTC చార్జీలను వెంటనే. వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. తగ్గించాలి పెంచిన RTC.
మేము శాంతియుతంగా చేస్తున్నాం మా ఇది కూడా మా మీద కేసులు పెట్టుకోవాలి.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ 3 సంవత్సరాల్లో మరి 3 నెలల్లో RTC చార్జీలు విపరీతంగా పెంచిన దానికి నిరసనగా ఈరోజు వెంకటాచలం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెంకటాచలం మండలంలో అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని నిరసన తెలియజేసి ఈ నిరసన కార్యక్రమాల్లో విషయాల్ని ఎంఆర్ఓ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రతి దాన్ని తెలుగుదేశం పార్టీ పెంచారు, బాదుడే బాదుడు అనే ఓ నినాదంతో జనాలను రెచ్చగొట్టి
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు మాజీ మంత్రివర్యులు, జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన RTC ఛార్జీలకి నిరసనగా ఈరోజు మండల తహసీల్దార్ గారికి వెంకటాచలం మండలంలోని సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుల యొక్క ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మేము ఆయన